Welcome to Janatha Channel. నేను మీ మంజుని. ఇప్పుడు నేను మీకు మటన్ ముట్టీలండి, ఇవి ఎలా చేయాలో చూపిస్తాను. మటన్ ముట్టీలకు కొంతమంది కీమాతో కూడా చేస్తారు. నేను కీమా తీసుకోకుండా మటనే డైరెక్ట్ 1 కేజీ తీసుకున్నాను. చూడండి చక్కగా ఎలా ఫ్రై అయ్యాయో, లోపలి వరకు ఫ్రై అవుతాయి ఇవి. చూడండి, 1 కేజీ మటన్ తీసుకున్నాను. అందులో అల్లం వెల్లి పేస్టు, అలాగే పసుపు వేసుకున్నాక అందులో కొద్దిగా కారం వేసుకోండి. 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కేజీ మటన్ తీసుకున్నాను కాబట్టి 3 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. కారంలో ఉప్పు కూడా ఉందండి, మళ్ళీ ఎక్స్ట్రా వేసుకోలేదు. ధనియాల పొడి కొద్దిగా, కొద్దిగా గరం మసాలా చూడండి, కొద్దిగా వేసుకోండి గరం మసాలా. ఇవన్నీ వేసుకున్నాక చక్కగా కలుపుకోండి మొత్తము. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్. ముందుగా ఆయిల్ వేస్తే కారం పట్టుకోదని నేను లాస్ట్లో వేసి కలుపుతున్నాను. మళ్ళీ 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇదంతా మళ్ళీ కలుపుకోవాలి బాగా. ఆయిల్ వేసుకున్నాక ఇలా చక్కగా కలుపుకున్నాక వీటిని మిక్సీ చేసుకుందాం మనము. కొద్ది కొద్దిగా వేస్తూ మిక్సీ చేసుకోండి మొత్తము. మరీ మెత్తగా కాకుండా నార్మల్గా చేసుకోండి, కొంచెం పీసెస్ లాగా ఉండేటట్టు, చిన్న చిన్న కీమా పీసెస్ లాగా ఉండేటట్టు చేసుకోండి. చూడండి, మొత్తం నేను మిక్సీ చేసుకున్నాను. మరి మెత్తగా లేకుండా నార్మల్గా ఉంది. చూడండి, ఇలా చేసుకోండి. ఇలా మిశ్రమాన్ని ఉండల్లాగా చేసుకోండి, రౌండ్గా కాకుండా మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. నేను ఇలా చేస్తున్నాను పొడవుగా. చూడండి, ఇంత చక్కగా సాఫ్ట్గా చేసుకోండి, లేకుంటే విరిగిపోతూ ఉంటాయి ఆయిల్లో వేయగానే. నేను అలాగే మొత్తం అన్నీ చిన్న చిన్నగా చేసుకున్నాను. మరీ చిన్నగా చేయలేదండి, కొద్దిగా పెద్దగానే చేశాను. మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసుకున్నాక మనం వీటిని ఫ్రై చేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని, వెడల్పటి ప్యాన్ తీసుకోండి. చూడండి, వెడల్పటిది తీసుకున్నాను నేను. చిన్నగా ఉంటే అన్నీ పట్టాయి కదా, కొద్దిగా వెడల్పుగా ఉంటే చక్కగా ఫ్రై అవుతాయి. ఇందులో ఆయిల్ వేసుకోండి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు మనము చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నాం కదా, అవన్నీ ఇందులో వేసుకోవాలి. పూర్తిగా అన్నీ వేసుకోండి. అన్నీ వేసుకున్నాక సిమ్లో పెట్టి ఒక 10-15 మినిట్స్ ఉడికించండి. చూడండి, మూత పెట్టి ఒక 10-15 మినిట్స్ ఉడికించాను నేను. చక్కగా వాటర్ వచ్చేస్తాయి ఎక్కువగా.
ఇవి బాగా వాటర్ వస్తున్నాయి కదండి. మళ్ళీ ఒక బట్ట తీసుకొని ఇలా కలపండి. స్పూన్ పెట్టకుండా ఇలా తిప్పుతూ కలపండి, చక్కగా కలుపుతూ. మళ్ళీ ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉడికించండి. మొత్తం ఫ్రై అయిపోతాయి చూడండి. ఇప్పుడు చూడండి చక్కగా ఫ్రై అయిపోయాయి, వాటర్ కూడా వెళ్ళిపోయాయి, అన్నీ పూర్తిగా ఫ్రై అయ్యాయి. ఇలా ఒకసారి కలుపుతూ ఒక 2 మినిట్స్ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇవి చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయి, లోపలి వరకు ఉడుకుతాయి. చూడండి ఎంత చక్కగా ఉడికినాయి. మీకు కూడా నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching అండి.